Telangana రాజకీయాల్లో విశేష గుర్తింపు తెచ్చుకున్న మాజీ మంత్రి సూర్యాపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ramreddy damodar reddy కన్నుమూశారు. రాజకీయంగా ఇది చాలా విషాదకరమైన వార్త. ప్రస్తుతం ఆయన వయసు డెబ్బై మూడు సంవత్సరాలు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆయన హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ ఆయన కన్నుమూశారు. ramreddy damodar reddy పేదలకు ఎంతో దగ్గరగా ఉండే నాయకుడు. ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికై ప్రజల సమస్యలకు అండగా నిలిచారు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో IT శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. సూర్యాపేట, నల్గొండ ప్రాంతాల్లో సాగునీటి ప్రాజెక్టులు, అలాగే విద్యా, వైద్య మౌలిక సదుపాయాల అభివృద్ధిలో కీలక పాత్ర పోషించారు ఆయన. ఆయన్ను ప్రజలు ప్రేమగా టైగర్ రామ్గా పిలుస్తూ ఉంటారు నియోజకవర్గంలో. ramreddy damodar reddy కాంగ్రెస్ పార్టీకి నిస్వార్థంగా సేవ చేశారు. పార్టీ కార్యకర్తలతో పాటు ప్రజలకు కూడా ప్రియమైన నాయకుడిగా నిలిచారు. తన రాజకీయ జీవితంలో ప్రజల సమస్యలే తన సమస్యలన్న నమ్మకంతో అనేక సవాళ్లను ఎదుర్కొని విజయవంతంగా ప్రజాభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. అక్టోబర్ మూడో తేదీ మధ్యాహ్నం నుంచి సూర్యాపేట రెడ్ హౌస్లోని అభిమానులు, పార్టీ కార్యకర్తల సందర్శనార్థం ఆయన భౌతికకాయం ఉంచనున్నట్టు కుటుంబ సభ్యులు తెలిపారు. అక్టోబర్ నాలుగున సూర్యాపేటలో ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించనున్నట్టు తెలుస్తోంది. ramreddy damodar reddy మరణ వార్త విన్నటువంటి రాష్ట్ర జాతీయ నాయకులు తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ఢిల్లీ వేదికగా కూడా ఆయనకు ఎంతో మంచి పలుకుబడి ఉంది. అక్కడి నుంచి కూడా అందరూ తీవ్ర విచారాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆయన మరణం కాంగ్రెస్ పార్టీకి మాత్రమే కాదు, తెలంగాణ రాజకీయాలకు కూడా తిరిగిరాని లోటంటూ ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక పంతొమ్మిది వందల యాభై రెండు సెప్టెంబర్ పద్నాలుగున ఆయన జన్మించారు. తుంగతుర్తి శాసనసభ నియోజకవర్గం, సూర్యాపేట శాసనసభ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పనిచేస్తారు ఆయన. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై రెండు వరకు రాష్ట్ర భూగర్భ జలవనరుల శాఖ మంత్రిగా, రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల తొమ్మిది వరకు IT శాఖ మంత్రిగా పనిచేశారు. ramreddy damodar రెడ్డిని కాంగ్రెస్ పార్టీ నాయకులు, అన్ని పార్టీల నాయకులు టైగర్ దామన్న అంటూ పిలిచేవారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో, స్థానిక సమస్యల పరిష్కారంలో ఆయన ఎంతో కృషి చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జరిగిన ఎన్నికల్లో తుంగతుర్తి నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచారు. ఎనభై తొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచారు. ఇక దామోదర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ టికెట్ దక్కకపోవడంతో ఆయన స్వతంత్ర అభ్యర్థిగా గెలిచి హ్యాట్రిక్ కూడా సాధించారు. తొంభై నాలుగు రెండు వేల నాలుగు ఎన్నికల్లో తుంగతుర్తి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణలో సూర్యాపేటకు మారి రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో సూర్యాపేట నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక రెండు వేల పద్నాలుగు, పద్దెనిమిది, ఇరవై మూడు శాసనసభ ఎన్నికల్లో సూర్యాపేట శాసనసభ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఆయన ఓటమి పాలయ్యారు.